శ్రీ నమ శ్రీ సాయి సచ్చరిత్రము నలుగుది ఆరవ అధ్యాయము బాబా గయ వెళ్ళుట రెండు మేకల కథ ఈ అధ్యాయములో శ్యామ కాశీ గయా ప్రయాగ యాత్రలకు వెళ్ళుట బాబా ఫోటో రూపమున అతనికంటే ముందే వెళ్ళుట చెప్పేదము బాబా రెండు మేకల పూర్వజన్మ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుట కూడా చెప్పుకుందాము తొలి ఓ సాయి నీ పాదములు పవిత్రములైనవి నిన్ను జ్ఞప్తియందుంచుకొనుట మిగుల పావనము కర్మబంధములు నుండి తప్పించు నీ దర్శనము కూడా మిక్కిలి పావనమైనది ప్రస్తుతము నీ రూపమగోచరమైనప్పటికీ అగోచరమైనప్పటికీ భక్తులు నీయందే నమ్మకముంచినచో వారు నీవు సమాధి చెందకముందు చేసిన లీలలను అనుభవించెదరు నీవు కంటి కగపడిని చిత్రమైన దారముతో నీ భక్తులను దగ్గర నుండి గాని ఎంతో దూరము నుండి గాని ఇడ్చెదవు వారిని దైగల తల్లివలే కౌగులించుకునిదెవు నీవెక్కడున్నావో నీ భక్తులకు తెలియదు కానీ నీవు చతురతతో తీగలను లాగుటచే వారి వెనుకనే నిలబడి తోడ్పడుచున్నావని తుట్టతకు గ్రహించెదరు బుద్ధిమంతులు జ్ఞానులు పండితులు అహంకారముచే సంసారమనే గోతులో పడెదరు కానీ నీవు నీ శక్తి వలన నిరాడంబర భక్తుల రక్షించదవు ఆంతరికముగను అదృశ్యముగను ఆటంతయు నాడెదవు కానీ దానితో నీకెట్టి సంబంధము లేనట్లు కనిపించెదవు నీవే పనులన్నీనూ నెరవేర్చుచున్నప్పటికీ ఏమయూ చేయనివాని వలె నటించెదవు నీ జీవితము ఎవరూ తెలియజాలరు కాబట్టి మేము పాపముల నుండి విముక్తి పొందుట ఎట్లన శరీరమును వాక్కును మనస్సును నీ పాదములకు అర్పించి నీ నామమునే జపించవలను నీ భక్తుల కోరికలను నీవు నెరవేర్చదవు ఎవరికైతే కోరికలు ఉండవో అట్టివారికి నీవు బ్రహ్మానందముని చదవవు నీ మధురముగు నామము జపించుటయే భక్తులకు సులభ సాధనము ఈ సాధన వల్ల మన పాపములు రజస్తమో గుణములు నిష్క్రమించును సాత్విక గుణములు ధార్మికత్వము ప్రాముఖ్యము వహించును దీనితో నిత్యానిత్యములకు గల భేదము నిర్వ్యామోహము జ్ఞానము లభించును మనం అట్టి సమయమందు గురువునే అనగా ఆత్మనే అనుసంధానము చేసేదము ఇదియే గురువునకు సర్వస్య శరణాగతి దీనికి తప్పనిసరి ఒకే గుర్తు మన మనస్సు నిశ్చలము శాంతము నగుట ఈ శరణాగతి గొప్పతనము భక్తి జ్ఞానములు విశిష్టమైనవి ఎందుకన శాంతి అభిమానరాహిత్యము కీర్తి తదుపరి మోక్షము ఒకటి వెనుక ఇంకొకటి వెన్నంటి వచ్చును ఒకవేళ బాబా ఎవరైనా భక్తుని ఆమోదించినచో రాత్రింపళ్ళు అతని చెంతనే ఉండి ఇంటి వద్దను కాని దూరదేశమును కాని వాణిని వెంబడించుచుండును భక్తుడు తన ఇష్టము వచ్చిన చోటునకు పోనిమ్ము బాబా అచ్చటకు భక్తును కంటే ముందుగా పోయి ఏదో ఒక ఊహించరాని రూపమున ఉండును ఈ దిగువ కథ దీనికి ఉదాహరణము గయయాత్ర బాబాతో పరిచయం కలిగిన కొన్నాళ్ల తర్వాత కాకాసాహెబ్ తన పెద్ద కుమారుడు బాబు ఉపనయనము నాగపూరులో చేయ నిశ్చయించెను సుమారు అదే సమయముందు నానాసాహెబ్ చాందోర్కర్ తన పెద్ద కుమారుని వివాహము గ్వాలియర్లో చేయి నిశ్చయించుకునేను కాకాసాహెబు నానాసాహెబ్ చాందోర్కరులిద్దరూ సిరిడీకి వచ్చి బాబాను ప్రేమతో ఆ శుభకార్యములకు ఆహ్వానించలే శ్యామాను తన ప్రతినిధిగా తీసుకుని వెళ్ళుడని బాబానుడివెను తామే స్వయముగా రావలసినదని బలవంత పెట్టగా బాబావారికి శ్యామాను తీసుకుని పోవలసినదనియు కాశీ ప్రయాగయాత్రలు ముగియసరికి నేను శ్యామా కంటే ముందుగానే గైలో కలుసుకునేదను అని చెప్పాను ఈ మాటలు గుర్తుంచుకునవలను ఏలనా అవి బాబా సర్వవ్యాపి అని నిరూపించును బాబా వద్ద సెలవు పుచ్చుకుని శ్యామ నాగపూరు గ్వాలియరు పోవ నిశ్చయించాను అతడి నుండి కాశీ ప్రయాగ గయ పోవలను అనుకున్నాను అప్పాకోతే అతని వెంట పోవ నిశ్చయించాను వారిరువురు మొట్టమొదట నాగపూరులో జరుగు ఉపనయనమునకు పోయేరు కాకాసాహెబ్ దీక్షిత్తు శ్యామాకు రెండు వందల రూపాయలు ఖర్చుల నిమిత్తము కానుకనిచ్చాను అచ్చట నుండి గ్వాలియర్కు పెండ్లికి పోయిరు అచ్చట నానాసాహెబ్ చాందోర్కర్ శ్యామాకు నూరు రూపాయలను అతని బంధువు జటార్ నూరు రూపాయలను ఇచ్చింది అక్కడి నుండి శ్యామ కాశీకి వెళ్ళాను అచ్చట జఠార్ యొక్క అందమైన లక్ష్మీనారాయణ మందిరములో అతనికి గొప్ప సత్కారము జరిగాను అచ్చటి నుండి శ్యామ అయోధ్యకు పోయాను అచ్చట జఠార్ మేనేజరు శ్రీరామ మందిరములకు ఆహ్వానించి మర్యాద చేశాను వారు అయోధ్యలో ఇరవై ఒక్క రోజులుండేది కాశీలో రెండు మాసములుండేది అక్కడి నుంచి పోయేది రైలు బండిలో గైలో ప్లేగు గలదని విని కొంచెము చికాకు పడేది రాత్రి గయ స్టేషన్లో దిగి ధర్మశాలలో బస చేసేది ఉదయమే గయపండా వచ్చి ఇట్ల నేను యాత్రికులందరూ బయలుదేరుచున్నారు మీరు కూడా త్వరపడు అతడు గలదా అని శ్యామ ప్రశ్నించాను లేదని పండా జవాబునిచ్చాను మీరే స్వయముగా వచ్చి చూసుకోనుడు అన్నాను అప్పుడు వారు అతని వెంట వెళ్ళి పండా ఇంటిలో దిగిరి ఆ ఇల్లు చాలా పెద్దది పండా ఇచ్చిన బసకు శ్యామ చాలా సంతృప్తి చెందాను టగల బాబా యొక్క అందమైన పెద్ద పటము అతనికి అన్నిటికంటే ఎక్కువ ప్రీతిని కలుగు అది ఇంటికి ముందు భాగములో మధ్య అమర్చబడి ఉండెను దీనిని చూచి శ్యామ మైమరచాను కాశీ ప్రయాగయాత్రలు ముగియేసరికి నేను శ్యామ కంటే ముందుగానే గైకి పోయేదను అను బాబా పరుకులను జ్ఞప్తికి తెచ్చుకునేను కండ్ల నీరు క్రమ్మెను శరీరము గదురు పుడిచాను గొంతుగా ఆర్చుకొని పోయాను అతడు వెక్కి వెక్కి ఏడవసాగాను ఆ పట్టణములో ప్లేగుజాడ్యము గలదని భయపడి ఏడ్చుచున్నాడేమోయని పండా ఎన్నుకునేను పండాను బాబా పటం ఎక్కడి నుండి తెచ్చేదివని శ్యామ అడిగాను పండా తన ప్రతినిధులు రెండు మూడు వందల మంది మన్మాడులోనూ పుణతాంబేలోనూ గలరనియు వారు గైకుపోయే యాత్రికుల మంచి చెడ్డలు చూచితరనియూ వారి వల్ల బాబా కీర్తిని విని బాబా దర్శనము పన్నెండు ఏండ్ల క్రిందటే చేసితరనియు చెప్పాను షిరిడీలో శ్యామ ఇంటిలో వేలాడుచున్న బాబా పటమును చూచి దాని నిమ్మని కోరితిననియూ బాబా అనుజ్ఞ పొంది శ్యామ దానిని తనకిచ్చిననియూ చెప్పాను శ్యామ పూర్వము జరిగినదంతయు జ్ఞప్తికి తెచ్చుకునిను పూర్వము తనకు పటమునిచ్చిన శ్యామాయే ప్రస్తుతము తన ఇంట అతిథిగా నుండుట గ్రహించి పండా మిక్కిలి ఆనందించాను వారిరువురు ప్రేమానురాగములు అనుభవించి అమితానందమును పొందిరి శ్యామాకు పండా చక్కని రాజలాంఛనములతో స్వాగతమిచ్చాను పండా ధనవంతుడు అతడు ఒక పల్లకిలో కూర్చుండి శ్యామాను ఏనుగుపైన కూర్చుండబెట్టి ఊరేగించాను అతిథికి తగిన సౌఖ్యములన్నీ నెరవేర్చను ఈ కథ వల్ల నేర్చుకునవలసిన నీతి బాబా మాటలు అక్షరాల సత్యములనియు బాబాకు తన భక్తులయందు గల ప్రేమ అమితమనియు తెలియచున్నది ఇదియే కాక వారికి జంతువులయందు కూడా సమాన ప్రేమయుండెను వారు వాణిలో ఒకరిగా భావించడివారు ఈ దిగువ కథ దీనిని వెల్లడించెను రెండు మేకల కథ ఒకనాడు ఉదయము బాబా లెండి తోట నుండి తిరిగి వచ్చుచుండెను మార్గమున మేకల మందను చూచెను అందులో రెండు మేకల మీద బాబా దృష్టిపడెను బాబా వాణిని సమీపించి ప్రేమతో తాకి లాలించి వాణిని ముప్పై రెండు రూపాయలకు కొనెను బాబా వైఖరిని చూచి భక్తులు ఆశ్చర్యపడిరే బాబా మిగులు మోసపోయినని వారు రే ఎందుచేతనగా ఒక్కొక్క మేకను రెండు గాని మూడు గాని నాలుగు గాని రూపాయలకు కొనవచ్చును రెండు మేకలకు ఎనిమిది రూపాయలకు హెచ్చు కాదనిరి బాబాను నిందించిరి బాబా నెమ్మదిగా ఊరకొనిను శ్యామ కోతే బాబాను సమాధానము వేడగా బాబా నాకు ఇల్లు కాని కుటుంబము కానీ లేకుండుట చేత నేను ధనము నిలువ చేయరాదు అనిరి మరియు బాబా తమ ఖర్చుతోనే నాలుగు సార్ల శనగపప్పును కొని మేకలకు పెట్టుమని చెప్పిరి పిదప ఆ మేకలను వారి యజమానికి తిరిగి ఇచ్చివేసి వాని పూర్వ వృత్తాంతము ఈ రీతిగా చెప్పిరి ఓ శ్యామా తాత్య మీరి వేరములో నేను మోసపోయితనని అనుకునుచున్నారు అట్లు కాదు వాని కథ వినుడు గత జన్మలో వారు మానవులు వారి అదృష్టము కొలది నా జతగాండ్రుగా ఉండేటివారు వారు ఒకే తల్లి బిడ్డలు మొదట వారికి ఒకరిపైనొకరికి ప్రేమయుండెను రాను శత్రువులైరి పెద్దవాడు సోమరి కాని చిన్నవాడు చురుకైనవాడు అతడు చాలా ధనము సంపాదించాను పెద్దవాడు అసూయ చెంది చిన్నవాణిని చంపి వాణి ద్రవ్యము అపహరించెను తమ సోదరత్వమును మరిచి వారిద్దరూ కలహించిరి అన్న తమ్ముని చంపుటకు పెక్కు పన్నుగడలను పన్నెను కానీ నిష్ప్రయోజనములయ్యను ఇద్దరూ బద్ధ వైరులయ్యిరి అన్న ఒకనాడు తన సోదరుని బడితితో కొట్టెను చిన్నవాడు అన్నను గొడ్డలితో నరికెను ఇద్దరూ అదే స్థలమున చచ్చిపడిరి వారి కర్మఫలముచే మేకలుగా పుట్టిరి నా ప్రక్క నుండి పోవుతుండగా వారిని ఆనవాలు పట్టితిని వారి పూర్వ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుకుంటేని వారి ఎందుకు కనికరించి వారికి తిండి పెట్టి కొంత విశ్రాంతి కలుగజేసి ఓదార్చవలనని అనుకుంటుని అందుచే ఇంత ద్రవ్యమును వేయపరిచితిని అందులోకి మీరు నన్ను దూషించుచున్నారా నా వేరము మీరు ఇష్టపడకుండటచే నేను వారి యజమాని వద్దకు తిరిగి పంపివేసి తిని మేకలపైన కూడా బాబా ప్రేమ ఎట్టిదో చూడు శ్రీ సాయినాథాయ నమ నలవది ఆరో అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథాత్మ శుభం భవద్దు